Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం ఇంట్లో ఏదో పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం భర్త నిద్ర నిద్రలో అమ్మడు అని గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు విన్న భాగ్యం వెంటనే అక్కడికి వచ్చి, ఏం మాయరోగం, ఎందుకు పడుకున్నోనివి పడుకోక అంతలా అరుస్తున్నావు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు తన భర్త, చూడు భాగ్యం, అమ్మడి జీవితం నాశనం అయిపోయినట్టు, ఆ నర్మద మన నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయట పెట్టినట్టు, రామరాజు మనల్ని అసహించుకున్నట్టు, అమ్మడుని మెడ పట్టుకొని చందు బయటికి గెంటేసినట్టు నా కల వచ్చింది. చూడు, ఆ నర్మద ఎలాగైనా మన గురించి నిజం తెలుసుకోవాలని డేగ కళ్ళతో ఎదురు చూస్తుంది. ఇక మన గురించి నిజం తెలుసుకుందంటే మన అమ్మాయి జీవితం నాశనమైపోయినట్టే. ఎలాగైనా ఆ నర్మదని మన గురించి నిజం తెలుసుకోకుండా చెయ్యాలి అని చెప్పి భాగ్యం భర్త ఆనందరావు అనగానే ఆ మాటలు విన్న భాగ్యం, అవునండి, నాకు కూడా భయంగానే ఉంది. అందుకే నర్మద మన గురించి నిజం తెలుసుకోకుండా ఒక ప్లాన్ వేస్తున్నాను. నేను వేసే ప్లాన్కి ఆ నర్మద గిలగిలా కొట్టుకొని చావాల్సిందే అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడు అతను, ఏంటి భాగ్యం, ఏంటా ప్లాన్, నాతో చెప్పొచ్చు కదా అని అనగానే అప్పుడు భాగ్యం, చూడండి, నేను చేసేవన్నీ ఎవరికీ చెప్పను, చేసిన తర్వాతే చెప్తాను అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటుంది. ఇక నర్మద మాత్రం ఎలాగైనా ఈ భాగ్యం వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలుసుకొని రామరాజు ముందు బయట పెట్టాలి, లేకపోతే ఆ శ్రీవల్లి ఆగడాలు రోజురోజుకి ఎక్కువైపోతున్నాయి. ఇక మమ్మల్ని ప్రేమని ఎంతో బాధ పెడుతుంది. పాపం అత్తయ్య మాత్రం మావయ్య గురించే దిగులు పడుతుంది. మావయ్య మాత్రం నిజం తెలుసుకోకుండా ఇంటి బాధ్యతలు ఆ బల్లీకిచ్చి ఇప్పుడు ఇదంతా గొడవ జరుగుతుంది. అది మాత్రం బాగా రెచ్చిపోతుంది. ఎలాగైనా ఈ భాగ్యం నిజ స్వరూపాన్ని మామయ్య ముందు నిరూపించి దాన్ని మెడ పట్టుకొని బయటికి గెంటేసేలా చెయ్యాలి అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అది గమనించిన భాగ్యం వెంటనే నర్మద దగ్గరికి వచ్చి, ఏంటి నర్మద, నీ భర్త నిన్ను చూడకుండా, నీతో మాట్లాడకుండా, నీ మొహం చూడాలంటేనే అసహ్యం వేసేలాగా నిన్ను కాదని వెళ్ళిపోతున్నాడు కదా. పాపం ఎందుకమ్మా సాగర్ని అంతలా బాధ పెట్టావు? చూడమ్మా, ఒక తల్లిలా చెప్తున్నాను, నువ్వు సాగర్ కలిసి ఉండాలి. అది ఉమ్మడి కుటుంబం, కలిసి ఉంటేనే ఎంతో సంతోషం. చూడు, నువ్వు మా గురించి నిజం తెలుసుకోవాలని ఇలా ప్రయత్నిస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పి ఇక భాగ్యం అనగానే ఆ మాటలు విన్న నర్మద చాలా కోపంతో, చూడు, నువ్వు మోసం చేసి ఆ శ్రీవల్లిని బావగారికిచ్చి పెళ్లి చేశావని నాకు తెలుసు. అందుకే మీ నిజ స్వరూపాన్ని తొందరలోనే బయట పెడతాను. అదే నీ కూతురుంది కదా, నీ కూతురు ఇంటి పెత్తనం తీసుకొని అందర్నీ ఇక ఎంతో బాధ పెడుతుంది. అందుకే నీ కూతురు జీవితాన్ని కూడా నేను ఎలా చేస్తానో చూడు. అందరి ముందు మీ నిజ స్వరూపాన్ని నిరూపించి శ్రీవల్లిని మామయ్య చేతే మెడపట్టుకొని బయటికి గెంటేలా నేను చేస్తాను అని చెప్పి నర్మద అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం చాలా కోపంతో రగిలిపోతూ, చూడు నర్మదా, నువ్వు మాత్రం నా కూతుర్ని అన్యాయం చేస్తే నేను ఊరుకోను. ఇప్పుడు ఎలాగో పెళ్లి జరిగిపోయింది. మా గురించి నిజం నిరూపించి తన జీవితాన్ని ఎందుకు అన్యాయం చేస్తావు? చూడు, నువ్వు శ్రీవల్లి జీవితాన్ని నాశనం చేస్తానని అంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? కొండలా నా కూతురికి నేను అడ్డుగా ఉన్నాను, కానీ నీకు ఎవరు అడ్డు ఉన్నారు? ఇప్పుడు నీతో మీ మావయ్య అత్తయ్య కూడా మాట్లాడడం లేదు. ఇక మీ అమ్మా నాన్నలు కూడా నీతో మాట్లాడడం లేదు. నువ్వు ఇప్పుడు ఆ ఇంట్లో ఒంటరి దానివి, నీకంటూ ఎవరూ లేరు. సాగర్ కూడా నీతో మాట్లాడడం లేదు, నీ మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. చూడు, మా గురించి నిజం నిరూపించే ప్రయత్నం మానుకో, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని భాగ్యం అంటుంది. అప్పుడు నర్మద, చూడు, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, కానీ నేను మాత్రం మీ గురించి నిజాన్ని మావయ్య ముందు నిరూపిస్తాను. నిరూపించేదాకా నేను నిద్రపోను అని చెప్పి ఇక నర్మద భాగ్యంకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం నర్మద మాటలు విని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎంత చెప్పినా ఈ నర్మదకి అర్థం కావడం లేదు. ఇలానే ఊరుకుంటే ఏదో ఒక రోజు మా గురించి రామరాజు అన్నయ్య ముందు నిజాన్ని బయట పెడుతుంది. లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చెయ్యాలి అని చెప్పి భాగ్యం ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే, అప్పుడు భాగ్యం, చూడండి మీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, కానీ ఒక అమ్మాయిని మీరు ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి అని భాగ్యం అంటుంది. అప్పుడు రౌడీలు, ఎవరు మేడం ఆ అమ్మాయి, ఫోటో పంపించండి అనేసరికి ఇక భాగ్యం వెంటనే తన దగ్గర ఉన్న నర్మదా ఫోటోని రౌడీలకు పంపిస్తుంది. అది చూసిన రౌడీలు ఒక్కసారే షాక్ అవుతారు. ఇదేంటి, ఈవిడ రామరాజు కోడలు కదా, అమ్మో రామరాజు కోడలికి ఏదైనా హాని చేస్తే రామరాజు మమ్మల్ని బ్రతకనివ్వడు అని చెప్పి వెంటనే, లేదు మేడం మేము ఈ అమ్మాయిని ఏమీ చేయలేం, తను రామరాజు కోడలు, ఊళ్ళో పెద్ద మనిషి, ఇప్పుడు ఏదైనా చేస్తే ఆ రామరాజు మమ్మల్ని బ్రతకనివ్వడు, ప్లీజ్ వదిలేయండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి మీరు అలా చెయ్యకుంటే ఊరుకోను, ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, మీ మీదికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే అప్పుడు రౌడీలు డబ్బు కోసం ఆశపడి సరే మేడం అని చెప్పి అంటారు. ఇక భాగ్యం, సరే వెంటనే ఆ అమ్మాయిని మీ లోకం నుంచే పంపించేయండి, మీకు డబ్బు కావాలంటే నేనిస్తాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. నర్మద రోజులాగానే ఇక ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. రోడ్డు మీద నిల్చోండి ఇక ఆటో కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఆటో ఎంతకీ రాకపోవడంతో నర్మద ఇక నడుచుకుంటూ అలా కాస్త దూరం వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే కొంతమంది రౌడీలు నర్మదను చూసి, అదిగోరా ఆ అమ్మాయే, ఆ అమ్మాయినే మనం చూ ఈ లోకం నుంచి పంపించవలసింది, పదరా వెళ్దాం అని చెప్పి ఇక రౌడీలు నర్మద దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడతారు. అది చూసిన నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, పక్కకు తప్పుకోండి అని నర్మద అనగానే అప్పుడు రౌడీలు, చూడు తప్పుకోవడానికి రాలేదు, నిన్ను ఈ లోకంలోనే లేకుండా తప్పించడానికి వచ్చాం అని రౌడీలు చెప్పగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నారా మీరు, నన్ను లోకం నుంచి పంపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు రౌడీలు ఇక రౌడీలు నర్మదని బెదిరిస్తూ ఉంటారు. ఇక తన చేతిలో ఉన్న ఆటిని చూసి నర్మద అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రౌడీలు కూడా నర్మద వెనకాలే పరిగెడుతూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళాక నర్మద రౌడీలకి క చిక్కిపోతుంది. ఇక దాంతో నర్మద, చూడండి నన్నేమీ చేయొద్దు, ప్లీజ్, మీకు ఏం కావాలన్నా కావలసినంత డబ్బు ఇస్తాను, నన్ను చంపొద్దు అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు రౌడీలు, లేదు నిన్ను ఈ లోకంలో లేకుండా చేస్తే ఇక మాకు కావలసినంత డబ్బిస్తానని చెప్పారు, అందుకే ఈ పనికి ఒప్పుకున్నాం అని చెప్పి ఇక రౌడీలు నర్మదని కొడుతూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న సాగర్ నర్మదను చూసి ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, ఎవరు వాళ్ళు, నర్మదను బెదిరిస్తున్నారేంటి అని చెప్పి వెంటనే సాగర్ అక్కడికి వచ్చి ఇక నర్మదని ఆ రౌడీలను చూసి ఒక్కసారే షాక్ అవుతాడు. ఏయ్, ఎవర్రా మీరు, నర్మదని ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఇక సాగర్ రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలో రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. వెంటనే సాగర్ అందులో ఒక అతన్ని పట్టుకొని, ఏయ్ ఎవర్రా మీరు, మిమ్మల్ని ఎవరు పంపించారు, నర్మదని ఎందుకు అలా చెయ్యాలనుకుంటున్నారు, నిజం చెప్తారా లేక పోలీసులకి ఫోన్ చేయమంటారా అని సాగర్ అనగానే అప్పుడు రౌడీలు, వద్దు సార్, మాకు డబ్బు మీద ఆశతో మేము ఈ పనికి ఒప్పుకున్నాం, అంతేకాని తన మీద మాకు ఎటువంటి కోపము పగ లేదు సార్, మమ్మల్ని వదిలేయండి అని ఆ రౌడీలు చెప్పగానే అప్పుడు సాగర్, చూడండి మిమ్మల్ని వదిలేస్తాను, కానీ మిమ్మల్ని మా నాన్న దగ్గరికి తీసుకువెళ్ళి ఆ భాగ్యం నిజ స్వరూపాన్ని బయట పెడతాను, ఈ విషయం మా నాన్నతో చెప్పిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అని సాగర్ చెప్పగానే అప్పుడు రౌడీలు, సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాం, కానీ మమ్మల్ని పోలీసులకి పట్టించొద్దు అని అనేసరికి ఇక సాగర్ సరే వెళ్దాం పదా అని చెప్పి సాగర్ నర్మద ఆ రౌడీలను తీసుకొని సాగర్ డైరెక్ట్గా ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లో నిలబడి, నానా, అమ్మ, అన్నయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని సాగర్ పిలవగానే అప్పుడు అందరూ కూడా బయటికి వస్తారు. ఇక సాగర్ చూసిన రామరాజు, ఏంట్రా ఏం జరిగింది, ఎవరతను, అయినా ఆ నర్మదకేంట్రా దెబ్బలు తగిలాయి అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చూసావా నానా, ఆ శ్రీవల్లి వాళ్ళ పుట్టింటి గురించి నిజం తెలుసుకోవాలని నర్మదకి డౌట్ వచ్చి అలా రోడ్డుపై వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో ఎలాగైనా ఈ నర్మద ఉంటే ప్రాబ్లం అని చెప్పి నర్మదని చంపాలని చూసింది ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మే అని సాగర్ అనగానే అప్పుడు ఆ మాటలు విన్న శ్రీవల్లి, చూసారా మావయ్య, మీరు నాకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పారని వాళ్ళకి నచ్చడం లేదు, అందుకే ఎలాగైనా నన్ను అందరి ముందు అవమానించాలని సాగర్ నర్మద ఇలా ప్లాన్ వేశారు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు సాగర్, లేదు నాన్న ఇతన్ని అడగండి అనగానే అప్పుడు అతను, అవును సార్, ఆ భాగ్యం గారే మాకు డబ్బిచ్చి నర్మదని ఈ లోకంలోనే లేకుండా చెయ్యమని మాతో చెప్పింది, కానీ మాకు ఎటువంటి నేరము తెలియదు, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి సార్, మేము వెళ్ళిపోతాం అని రౌడీలు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి అమ్మ ఇలా చేసిందేంటి, ఇప్పుడే నాకు మామయ్య ఇంటి బాధ్యతలు ఇచ్చాడు, ఇంతలోనే అమ్మ ఇలా చేయడమేంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక సాగర్ మాత్రం, చూసావా నాన్న ఆ భాగ్యం ఎంత పని చేసిందో, నేను కరెక్ట్ టైంకి వెళ్ళి ఉండకపోతే నర్మద ఏమైపోయేదో అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ నువ్వు వెళ్ళరా నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే ఇక రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామరాజు అందరూ కుటుంబం మొత్తం కూడా భాగ్యం ఇంటూ నిందు నిలబడి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని రామరాజు అంటాడు. ఇక దాంతో భాగ్యం బయటికి వస్తుంది. భాగ్యం అవతారాన్ని చూసి రామరాజు, ఇదేంటి తను ఇలా ఉందేంటి, తనకు ఎన్నో ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ ఉందని మాతో చెప్పింది, అంటే అన్ని అబద్ధాలే అన్నట్టు అని చెప్పి రామరాజు, ఏంటి భాగ్యం ఇక్కడున్నావేంటి, బంగ్లా ఏమైంది, కార్లేమయ్యాయి, ఫైనాన్స్ బిజినెస్ ఏమైంది అని రామరాజు అనగానే భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి నర్మద ఇంకా బ్రతికే ఉంది అంటే రౌడీలు ఎవరికి దొరికిపోయారు అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉండగా ఇక రామరాజు, ఏంటి భాగ్యం నీ నిజ స్వరూపం బయట పెట్టాలని చూసినా నర్మదనే చంపాలని చూసావా, చూడు నీ గురించి అంతా నిజం తెలిసిపోయింది, ఇక నువ్వు ఎవ్వరిని మోసం చెయ్యలేవు, అయినా నువ్వు ఆడదానివేనా, నీ కూతురు పెళ్లి కోసం మా కుటుంబాన్ని మొత్తం ఇలా మోసం చేస్తావా, నీ మాయ మాటలు నమ్మి నీ కూతురు ఎంతో మంచిదని నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించాను, ఇదంతా మోసం అని చెప్పి ఇక రామరాజు వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. అది చూసిన శ్రీవల్లి, మామయ్య నేను చెప్పేది వినండి ప్లీజ్ అంటూ ఉంటే ఇక రామరాజు, వద్దు నువ్వేమీ చెప్పొద్దు, ఇలా మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలి, నీ కూతురు ఒక గొప్పింటి కోడలు కావాలని మమ్మల్ని ఇలా మోసం చేస్తావా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అన్నయ్య నా కూతురు మీ ఇంటి కోడలు కావాలనే ఇలా చేశాను తప్ప మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు అని భాగ్యం అంటుంది. అప్పుడు రామరాజు, చూడు మీకు ఆస్తులు అంతస్తులు లేకపోయినా పర్వాలేదు, కానీ నా గురించి నిజ నీ గురించి నిజం చెప్తే నేను తప్పకుండా ఒప్పుకునేవాణ్ణి, కానీ మమ్మల్నే మోసం చేస్తారా, ఒరే చందు ఇంకా చూస్తావేంట్రా, ఈ శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయరా అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్నా అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే చందు, నానా నీకు తెలియకుండా నేను ఆ సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి వీళ్ళ పెళ్లి ఖర్చు కోసం భాగ్యంకి ఇచ్చాను, పది రోజుల్లో తిరిగిస్తానన్నా ఆ డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక ఆ సేటు ఆఫీస్కు వచ్చి పదే పదే నాతో గొడవ పడుతున్నాను నానా అని చందు అనగానే ఆ మాటలు విన్నా అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక నర్మద అవును మావయ్య, ఆ రోజు పది లక్షల విషయం నేను అడిగితే ఇది మా విషయం, మాకు సంబంధించింది, మా విషయంలో కలగజేసుకోవడానికి నువ్వు ఎవరు అని చెప్పి తప్పించుకుంది. ఇదన్నమాట పెళ్లి ఖర్చుల కోసం కూడా బావతోనే అప్పు చేయించింది ఈ శ్రీవల్లి. శ్రీవల్లి నిజస్వరూపాన్ని ఇప్పటికైనా తెలుసుకోండి మావయ్య. అసలు మోసం చేసి నీ మాయ మాటలతో ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించావు కదా, అయినా నువ్వు ఇంటి బాధ్యతలు తీసుకోవాలని ఎంతో ట్రై చేశావు, అది సాధించావు. కానీ నీ నిజస్వరూపం తొందరలోనే బయట పెట్టాను మావయ్య. ఇప్పటికైనా అత్తయ్య గురించి ఆలోచించండి. శ్రీవల్లి వల్ల మీరు అత్తయ్యని దూరం పెట్టారు. పాపం అత్తయ్య ఎంత బాధపడుతుందో చూడండి మావయ్య అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రామరాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, వేదవతి నన్ను క్షమించు, ఈ శ్రీవల్లి మాయమాటలు నమ్మి నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. ఒరే చందు, ఇంకా చూస్తావేంట్రా, ఈ శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయ్ అని రామరాజు అనేసరికి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. దాంతో శ్రీవల్లి, వద్దు బా, నువ్వంటే ఇష్టం, నీ మీద ప్రేమతోనే నేను ఇలా చేశాను తప్ప మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు, ప్లీజ్ బా నన్ను గెంటేయొద్దు అని బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు చందు, చూడు నువ్వు చేసిన మోసం గురించి తెలిసిపోయింది, ఇక ఏమీ చెప్పొద్దు, వెళ్ళు అని చెప్పి బయటికి గెంటేస్తాడు. శ్రీవల్లి మోసం గురించి తెలుసుకున్న రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు చందు దగ్గరికి వచ్చి, ఒరేయ్ నన్ను క్షమించరా, నాకిచ్చిన మాట కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయిని కూడా దూరం పెట్టావు. నేను చూసిన అమ్మాయి శ్రీవల్లి ఎంతో మంచిదనుకొని తన నీకిచ్చి పెళ్లి చేస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందని నీకు శ్రీవల్లినిచ్చి పెళ్లి జరిపించాను. కానీ శ్రీవల్లి ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించరా అని రామరాజు అనేసరికి అప్పుడు చందు, అదేంటి నాన్న, వాళ్ళ గురించి మనకు తెలియదు కదా, వాళ్ళ మోసాన్ని ఇప్పుడు తెలుసుకున్నాం, వదిలేయ్ నానా అని చెప్పి చందు అంటాడు. ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అది గమనించిన భద్రావతి నవ్వుతూ ఇక చూస్తూ ఉంటుంది. ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఏంటే ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, చూసావా అమ్మా, ఆ రామరాజు పెద్ద కోడలు మోసం చేసి పెళ్లి చేసుకుందంట. ఆ రామరాజు కుటుంబం బాధపడుతుంది. నాకు కావలసింది కూడా అదే. నా కుటుంబాన్ని బాధపెట్టిన ఆ రామరాజు ఇంతకింత అనుభవిస్తాడు. నా కుటుంబం లాగానే తన కుటుంబం కూడా చాలా బాధపడుతుంది. నాకు సంతోషంగా ఉంది. నా చెల్లెల్ని నాకు దూరం చేశాడు. దాంతో మా నాన్న చనిపోయాడు. మా నాన్న చావుకి కారణం ఆ రామరాజే. రామరాజు కుటుంబం సర్వనాశనమైపోవాలి. వాణ్ణి ఇంతకింత బాధ పెడతాను అని చెప్పి భద్రావతి అంటుంది. అప్పుడు శారదాంబ, అక్కడ ఉన్నది నీ చెల్లెలు కుటుంబం. నీ చెల్లెలు కుటుంబం బాధపడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకుంటున్నావే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.